అప్పుడు పరిగెత్తాం పరిగెత్తాం, ఇప్పుడు మళ్ళీ పరిగెత్తాం. ఆటో బాడిగలు కట్టుకోలేక ఈ ఎంత దూరం తిరిగి వచ్చాం. నాకు ఈ ప్రభుత్వంలో నాకు మళ్ళా నాకొద్దు, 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 మాకు బల్ల ఇన్నిసార్లు మాకు బల్ల, మాకు మంచి ఆయన గించి ఆయన మాకు తెలుసు. ఇప్పుడు ఎన్నిసార్లు పదేళ్ళు నా పట్టాయించి ఇంకా రెండు పట్టాలు ఉన్నాయా? రెండు పట్టాలు ఉన్నాయి నీకాడ.
ఇంత మాత్రము మాకు ఎవరు వచ్చినా మేము జాగ్రత్త నగర్ నుంచి
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎవరు పిలుచుకొచ్చారు మీకు మీటింగ్?
మేము వారంటీలు మీకు తాళాలు ఇస్తారు, మీకు ఇల్లులు ఇస్తారు అన్నారు. మాకు ఆ ఇల్లు గల్ల వాళ్ళు మాకు ఉండి కూడా నేను నెట్టేస్తా ఉన్నారు. ఈ బాడుగులు కట్టుకోలేక నేను రిస్క్ చేస్తాను. కనీసం నలభై ఏళ్ళ నుంచి నేను బాడుగా కడుతున్నాను, నలభై ఏళ్ళ నుంచి నేను బాడుగ కడుతున్నాను, ఇంతవరకు నాకు న్యాయం చేయాల. ఆ చంద్రబాబు నాయుడుకు పుణ్యం కట్టుకున్నాడు ఆయన. ఆయన ఒక పది ఏళ్ళు, ఈయన ఒక ఐదేళ్ళు, ముందు వచ్చిన వాళ్ళు ఒక పది వేళ్ళు. నలభై ఏళ్ళ నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం ఇల్లు గెతిలే. కావాలంటే మా వెనక రుజువు చెప్పండి, నాకు ఇచ్చారు, నేను అమ్ముకున్నాను అని ఎవరైనా ఎదురు ఎవరైనా నాకు అడగండి, నేను సమాధానం చెప్తాను. ఇంతవరకు ఇల్లు ఇల్లే లేదు నాకు. నా నాకు అరవై ఏళ్ళు, అరవై ఏళ్ళ నుంచి బాడికే తిరుగుతున్నాం మేము. ఇంకా ఏం కట్టుకోమంటాయా మాకు?
ఇదో
మళ్ళీ సంవత్సరం సంవత్సరం సంవత్సరం
కోనేటి సుమతి సుమతి మా వైఫ్ టీడీపీ గవర్నమెంట్లో మాకు ఇల్లు వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా ఇల్లు వచ్చింది. అయినా అదిగో ఆ మీటింగ్ ఉంది దానికి ఉందని చెప్పి పిలుస్తున్నారు. కానీ మిగతాదైతే మిగతాదైతే
అంతే అంతే, అదే అదే మాకు జరుగుతుండేది.
మిగతా వాళ్ళు పాపం గొర్రెల్లాగా ఆటో అక్కడి నుంచి వచ్చేదానికి ఇక్కడ ఆ పక్క నుంచి అల్లీపురం నుంచి రావాలంటే ఇరవై రూపాయలు అడుగుతున్నారు, ఇరవై రూపాయలు అడుగుతున్నారు. నాకంటే బండి ఉంది, నేను వస్తా. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళు నడిచి రావాల్సిందే, సావాల్సిందే.
నడిచి కాడ వస్తారబ్బా.
ఒక్క నిమిషము, నేను యాభై రెండు బై ఒకటి వాలంటీర్ వాలంటీర్గా మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మేము మా హస్బెండ్ నేను ఉన్నాము. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డు మారింది. నేను నా బిడ్డలు ఆ బాడీ బాడీకి కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మా హస్బెండ్ మీద వచ్చింది. ఆ అబ్బాయి రివర్స్ గా తిరుగుతా ఉన్నాడు, నాది కొట్ట అంటున్నాడు.
నాది పట్టా అంటున్నాడు. నేను ఎలా బతకాలి జగనన్న, ఎలా బతకాలి చెప్పు. దిలీప్ కుమార్ అంట, నేను ఎలా బతకాలి? బాడుగులు కట్టుకొని నా బిడ్డల్ని బాధపడతా ఉంటా. ఆ అబ్బాయి పేరు మీద ఉంది, ఎలా అని చెప్పండి, ఎలా అని? యాభై రెండు యాభై రెండు అసలు వాలంటీర్కే న్యాయం లేదు. ఆ అబ్బాయి ఇదిగో నాకు మొత్తం ప్రూఫ్తో సహా ఉంది మొత్తము. నేను ఎలా బతకాలి జగనన్న చెప్పు, ఎలా బతకాలి? నా హస్బెండ్ నాది పట్టా అంటే నేను ఎలా బతకాలి? కనీసం వాలంటీర్ కూడా న్యాయం లేకుండా పోతుంది. ఎట్టయినా సరే ఆడవాళ్ళకి కనీసము ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, తాగుబోతులని వాళ్ళని నా పట్టా అంటున్నారు. అందుకని దయచేసి జగనన్న చెప్తున్నాను, నా పట్టాని నాకు ఇవ్వాల్సిందిగా, నా పేరు మీదుగా మారవాలని కోరుతున్నా. ఇదే.
మీటింగ్ పిలిస్తే రారని తాళాలు ఇస్తాము రాండి అని చెప్పి పిలిచారు. మీటింగ్ ఏం చేసుకొని పోయారు, తాళాలు ఏమి ఇవ్వలా. అసలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇల్లులు ఇయ్యి. ఈయన వచ్చి వచ్చి ఆరు అంకణాల స్థలాలు ఇస్తున్నాడు. కానీ కేవలం అసలు ఇన్ని సంవత్సరాలు అయింది కదా, నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది కదా వచ్చి వచ్చే నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది.
అవును.
ఈ రోజు వచ్చి మీటింగ్ కోసం చేశాడనమాట. మీటింగ్ కోసం మేము ఇల్లులు ఇస్తాము తాళాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు దాకా కాసుకొని ఇప్పుడు దాకా మేము ఉన్నాం ఇక్కడ. అది అక్రమే కదా.
ఏం చెప్పారు ఇప్పుడు మీకు?
మాకేమీ చెప్పలే, వాళ్ళు మీటింగ్ లో మాట్లాడుకున్నారు, వెళ్ళారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళారు అంతే. ఎవరికేం చెప్పారు, ఎవరికేం తాళాలు ఇచ్చారు? అది న్యాయమేనా? ఇల్లు చూడండి ఎట్టున్నాయో, గొబ్బు గొబ్బుగా ఉన్నాయి. అవి ఇచ్చేది తాళాలు ఇచ్చేది వాళ్ళు. ఎలక్షన్ ముందు తాళాలు ఇస్తాము చేస్తాము అనేది మీరు ఇప్పుడు ఇవ్వలే అసలుకి.
ప్రతి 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 ఒక్క
ఓట్ల కోసం మీరు ఇట్లాగా చేయటం, ఇంతమంది జనాభా పిల్లలు ఎత్తుకొని ఎంత శ్రమ నుంచి మీరు చేస్తున్నారు ఇక్కడ.
ప్రతి ఒక్క ఎలక్షన్ ప్రతి ఒక్క ఎలక్షన్ లో ఇదే మాకు.
చెప్పండి, ఎలక్షన్ ముందు ముందు వచ్చేది మీరా? వచ్చేది ఎలక్షన్ కోసము తాళాలు ఇస్తాము చేస్తాము అనేది ఒక్కరిగారు ఇవ్వగలరా మీరు?
ప్రతి ఒక్క ఎలక్షన్ లో ఇదే ఇదే దోరు, ఇదే దోరు.
మీరు మీటింగ్ కోసం మీటింగ్ అని చెప్పండి, వస్తామో రామో.
ఇల్లు ఇచ్చేది లేదు, మేము చచ్చేది లేదు.
మీరు తాళాల కోసం ఎందుకు చెప్పారు? మీరు చెప్పండి. మా పనులు ఆపుకొని మేము ఇళ్ళ పిల్లలు ఆపేసుకొని మేము రావాలి ఇక్కడికి. మాకు చంద్రబాబు నాయుడు ఇచ్చారు మాకు ఇల్లులో. ఈయన జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల మాకు ఇల్లులో. మాకు చంద్రబాబు బాబు గారు ఇచ్చిన ఇల్లు. ఈయన ఆరు ఎకరాలు ఓపెన్ చేసుకున్నాడు. ఆ ఈ ఎప్పుడు ఐదేళ్ళు అయింది ఇచ్చి ఇల్లులు. దీని మొహాన్ని ఒక్కరు ఓటర్ ఇచ్చారా? ఆ మీరు మీటింగ్ పిలవండి, మాకు ఇష్టమైతే వస్తాం, లేదు లేదు. మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు చెప్పండి. నాయన అదే ఎలక్షన్లు వచ్చాయని చెప్పి మీరు వచ్చి మీ మాట మీరు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండారు. మీ మాట మీరు చెప్పుకొని వెళ్ళిపోతా ఉండారు. కానీ మాకు కనీసం ఇంత జనాభా వచ్చారు పిల్లలు వేసుకొని, ఒక నీళ్ళు లేవు, ఒక ఏది మంచి చెట్లేదు. పది పది గంటలకు వచ్చాం, వచ్చి ఉదయం లేక పది గంటలకు వచ్చాం అందరమే.
ఇదే మా మా మీద జరిగేది ప్రతి ఒక్క మీటింగు కోసరం మీకోసరం కాదు, ప్రతి ఒక్క మీటింగ్ ఇదే ఇదే దోరు.